నమస్తే, MTV telugu digital media. ఏపీలో తెలుగుదేశం పార్టీలో అసంతృప్త జ్వాల అనేక జిల్లాల్లో కనిపిస్తున్నాయి. టికెట్లు రానివారు, అదేవిధంగా జన సైనికులు జన సైనికుల్లోనే చాలామంది తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు. కేవలం ఇరవై నాలుగు టికెట్లకే జనసేన పొత్తులో పొత్తు కుదుర్చుకోవడం ఏంటనేది జనసేన పార్టీలో చాలామంది జన సైనికులు, నాయకులు, అదేవిధంగా కాపు సామాజిక వర్గంలో ప్రధానమైన నాయకులు అగ్గిలమై గుగ్గిలమైపోతున్నారు. కాపు సీనియర్ నాయకులు చేకండి హరిరామ జోగయ్య గారు కూడా ఒక బహిరంగ లేఖను విడుదల చేశారు. ఎందుకు ఇరవై నాలుగు టికెట్లకే మీరు పరిమితమయ్యారు, యాభై సీట్లు అడగాలి కదా, ఎందుకు అంత పార్టీని తాకట్టు పెట్టే దిశగా అడుగులు వేస్తున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి సూటిగా బహిరంగ లేఖ రాశారు. మరి కారణాలు ఏమైనా, మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో జనసేన పార్టీకి అభ్యర్థులు ఉన్నారా అంటే లేరని విస్తృత స్థాయిలో ప్రచారం జరుగుతుంది. మరి అలాంటప్పుడు ఎక్కువ సీట్లు తీసుకుని గెలవలేని పరిస్థితులు, కొన్ని జిల్లాల్లో డిపాజిట్లు కోల్పోయే పరిస్థితి వస్తే పార్టీకి అవమానం అనే ఒక ఇంటర్నల్గా వాళ్ళకున్న సమాచారం లేకపోతే వాళ్ళకున్న సర్వే రిపోర్ట్ల ఆధారంగానే ఎక్కడైతే పార్టీ జనసేన బలంగా ఉంది, జనసేన బలంగా ఉన్న చోట టీడీపీకి సహకారం కూడా ఉంటుంది కాబట్టి ఆ టీడీపీ సహకారం కూడా లభిస్తే అక్కడ విన్నింగ్ ఛాన్స్ కంపల్సరీ జనసేనకే ఉంటుందనేది ఒక అంచనాకు వచ్చిన తర్వాతే ఇరవై నాలుగు మంది అభ్యర్థుల్ని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అధికారంగా నిర్ణయించుకున్నారు. మరి ఈ క్రమంలో మరి జన సైనికులు చాలా చోట్ల చాలా తీవ్ర మనోవేదనలో ఉన్నారు. టీడీపీ జనసేన పొత్తులో టికెట్లు ఇస్తే పార్టీ కోసం ఎన్నో ఏళ్ళుగా పనిచేస్తున్న జన సైనికులు టికెట్లు రాకపోతే కనీసం జనసేన పార్టీలో ఎవ్వరు కూడా ఆ పార్టీ నాయకుల్ని లేకపోతే ఆ పా నియోజకవర్గ ఇన్ఛార్జీలకి కనీసం పలకరింపు లేదని ఆందోళనలో ఉన్నారు. వాడుకుని వదిలేశారనే టైపుకి మరి జనసేన పార్టీ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి అపవాది బయటకు వస్తుంది.
కనీసం అనేక జిల్లాల్లో జన సైనికులకి టిక్కెట్లు పొత్తులో రాని పక్షంలో సర్దుపోయే ధోరణులు ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం వైపు నుంచి కానీ సాక్షాత్ జనసేన పార్టీ పెద్దల నుండి కానీ ఎలాంటి పలకరింపులు అంటే ఒక ఓదార్పు అనుకోవాలా, పర్వాలేదు మీకు మేము పార్టీ భరోసా ఇస్తున్నాం, భవిష్యత్తులో పార్టీ అధికారంలో రాగానే మిమ్మల్ని మీకు అన్ని విధాలుగా సహకారం అందిస్తాం, మీకు మంచి రాజకీయ భవిష్యత్తు ఇస్తామని చెప్పి కనీసం మర్యాదపూర్వకంగానైనా భరోసా లభించలేదని దాని మీదే అనేక జిల్లాల్లో జన సైనికులు, ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో చాలా తీవ్ర ఆందోళనకు గురై ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ గోదావరి జిల్లాలనే నమ్ముకున్నారు. ఈ రెండు జిల్లాలు తప్ప మిగతా జిల్లాల్లో జనసేనకు బలం ఉందా లేదా అనేది వాళ్ళ అంతర్గతంగా వాళ్ళకున్న సర్వే రిపోర్ట్ల ఆధారంగానే ముందుకెళ్తున్నారు. కాదు ఈ రెండు సామా ఈ రెండు జిల్లాల్లో సామాజిక వర్గాల వరకు చూస్తే పవన్ కళ్యాణ్ గారు సీట్లు ఎక్కువగా తీసుకుని విజయం సాధించాలని ఒక లక్ష్యంతోనే అడుగులు వేస్తున్న క్రమంలో ఇప్పుడు టికెట్లు రాని వాళ్ళ సంగతి అలాగుంటే వచ్చిన వాళ్ళు ఆ టీడీపీ నుండి కూడా ప్రతిఘటన ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి పొత్తులు మంచిగా చెడుగా అంటే కొన్ని ఆల్రెడీ పార్టీ అధినేతలు ఇద్దరూ చెప్పారు. రెండు పార్టీలు రాష్ట్ర పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని ప్రస్తుత రాజకీయ నేపథ్యం గమనిస్తూ త్యాగాలకు సిద్ధంగా అండి, త్యాగాలకు అనుగుణంగానే ప్రయాణం చేయండి, దీంట్లో ఇంకొక మాట లేదు అని కరాఖండిగా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన సందర్భం. మరి ఈ నిజంగానే కింది స్థాయి నుంచి పాటిస్తారా అంటే పాటించినా పాటించపోయిన అధినేతల నిర్ణయం అయితే అది. పార్టీలో అధికార సీటు వస్తే ఒకటే, సీటు రాకపోయినా పార్టీ కోసం పనిచేస్తే భవిష్యత్తు ఉంటుంది, లేదంటే అధినే పార్టీ అధినేతలు కూడా చేసేది ఏం లేదు అన్నట్టుగానే ఇద్దరు అధినేతలు ఇద్దరు కూడా ఒక ఒక స్పష్టమైన సంకేతాన్ని ఆ రెండు పార్టీలకు చెందిన కేడరందరికీ నాయకులకి పంపించారు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం ఆ పరిస్థితి లేదు, గందరగోళంగా ఉంది. రెండు పార్టీలు ఒకరికొకరు వెన్నుపోట్లు తప్పు అన్నట్టుగానే నడుస్తుంది. తద్వారా మిగిలిన పార్టీలకి ప్రయోజనం చేకూరేలా అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఏదేమైనా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు టిక్కెట్లు రాని అభ్యర్థుల విషయంలో పార్టీ అధిష్టానం రంగంలో దిగి వారికి భరోసా కల్పిస్తే కొంత వారికి ఉపయోగకరంగా ఉండదనేది చాలామంది శ్రేణుల నుంచి వస్తున్న సమాచారం. మరి ఇప్పటికీ కూడా తీవ్ర అసహనానికి అసహనంలో టికెట్లు రాని జన సైనికులు ఆందోళన బాటలో ఉన్నారు. మరి త్వరలోనే వాళ్ళ నిర్ణయాలు కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఈలోపు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. మరి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.